పండగ పండగ అంటే సంక్రాంతి పండగ రానే వచ్చింది. ఇక మా వాళ్ళు అయితే ఫస్ట్ సకినాలు చేయడం స్టార్ట్ చేసిర్రు. ఇంతకు మేము ఎక్కడున్నామో తెలుసా? మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. మా అక్క మేము అనుకోకుండా కరీంనగర్ వెళ్ళినాం. అక్కడికి వెళ్తే అక్క అప్పాలు స్టార్ట్ చేద్దామంటే ఇక మేము ఉన్నప్పుడు చేస్తే తొందర అయిపోతాయి అని చెప్పి అక్క స్టార్ట్ చేసింది. ఇక ఫస్ట్ ఫస్ట్ సకినప్పాలు చేయాలి అని చెప్పి సకినాలు స్టార్ట్ చేసినాం. ఇక మన సైడ్ అయితే మెయిన్గా మా సైడ్ అయితే సంక్రాంతి వస్తే మెయిన్గా గారప్పాలు, సకినప్పాలు, కారపూస, అరిసెలు ఖచ్చితంగా చేసుకుంటారు ఎవరైనా కూడా.
ఏ ఇది చూడు ఒకసారి.
ఇంకా ఈ పండగ వచ్చిందేమో కానీ గారప్పాలు చేసుడే పెద్ద టాస్క్ అనిపిస్తుంది.
అప్పాల పుల్ల తెస్తున్నా నేను. నేను పుల్ల తీసుకొ
ఇంకా ఇక అమ్మ, నేను, అక్క, మా అత్తమ్మ, మా వదిన, ఇంకో అక్క అందరం కలిసి అయితే అప్పాలు చేయడం స్టార్ట్ చేసినాం.
నేను పుల్ల తీసుకొస్తున్నా తీ, ఆగు. నేను పుల్ల తీసుకొస్తున్నా అని చెప్పినా కదా.
నాకైతే సకినప్పాలు చేయడం రాదు కానీ గారప్పాలు అయితే ఎన్నైనా ఒత్తేస్తా. ఇక సకినాలు అయితే మా అక్క వాళ్ళని వాళ్ళే పోసుకున్నారు, వాళ్ళే కాల్చుకున్నారు, నేను అసలు వెళ్ళలేదు. ఇక మా అక్కనైతే లాస్ట్కి పిండి మిగిలిన కదా అని చెప్పి ఏబీసీలో అయితే జెడ్ వరకు పోషించింది.
వాని బిడ్డ అసలు గుర్తొత్తలేదు ఇప్పుడు.
పోసుడు మంచిగా పోసింది కానీ కాల్చేటప్పుడు అయితే అన్ని పటిలు పటిలు మన్నాయి, ఒక్క అప్ప కూడా రాలేదు, మొత్తం పోయినాయి అవి. మిగిలిన సకినప్పలన్నీ అన్నీ మంచిగా నచ్చినాయి కానీ ఎందుకో పాపం మా నిమిషానికి అదృష్టం లేదు. ఆ ఏబీసీలు తినే అంటే అన్నీ మంచిగా రావడం వచ్చే అదృష్టం లేదేమో, అందుకే అవి మంచిగా రాలేదు.
నువ్వు వస్తావా రావా? నేను షిత్
ఇక మా నిమిషాడు చూడండి, వాడే మరి ఫస్ట్ పిండి కలుపుతా అంటే అయిపోతుండే కదా, మాకు ఇంత రిస్క్ ఉండకపోతుండే కదా. ఇక చూడండి మా అమ్మ అంటే అసలు ఏ భయం ఉండదు ఎవరికైనా, అమ్మమ్మలు అంటే అసలు భయపడరు కదా.
అక్కకి ఒకసారి బెదిరి.
మా నేను కూడా అంతే, అస్సలు భయపడాడు. కనీసం నానమ్మలన్నా బెదిరిస్తే భయపడతారేమో కానీ అమ్మమ్మలు ఫస్ట్ బెదిరియరు, బెదిరించినా వీళ్ళు భయపడరు. సేమ్ వాడు కూడా అంతే. ఇంకా అందులో మా అమ్మనే పిండి కలుపుతుంది అక్కడ. ఇక వాడు ఇష్టమా రాజ్యమా అన్నట్టు అయిపోయింది. ఇదేదో ముందే చెప్తే అయిపోవు కదా మరి, మాకు ఎంత పని ఉండేది కాదు. మీ పిల్లలు కూడా అంతేనా? ఎవరి పిల్లలైనా కూడా అంతే కదా. మనం చెయ్యి మనం ఏ పని అయితే చెయ్యరా చెయ్యరా అని చెప్తామో అప్పుడే మా పని అస్సలు చెయ్యరు. ఎప్పుడైతే మనం పిల్లలు ఇక్కడికి రావద్దు, ఈ పని చెయ్యొద్దు అని అనుకుంటామో అప్పుడే అక్కడికి వస్తారు, అప్పుడే వద్దన్న పని చేస్తారు.
నేనైతే పిండి బాగానే.
అందరి పిల్లలు అంతే. ఇంకా ఇంకా మీలో అందరూ అప్పాలు అందరు చేసుకున్నారా? ఎవరైతే అప్పాలు చేసారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఏమేమి అప్పాలు చేసుకున్నారో కూడా కింద కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఏమో.
అలాగే మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా మేమైతే ఫస్ట్ సకినప్పాలు చేసినాం, తర్వాత గ్యారెలు స్టార్ట్ చేసిర్రు. ఇక గ్యారప్పలు అయితే మా అమ్మ చూడండి, మా అమ్మ ఎట్లా కలుపుతుందో వాడు కూడా సేమ్ అలానే కలపడం స్టార్ట్ చేసిండు. వాడు ఒక బౌల్ తెచ్చుకొని అందులో పిండి పిండి వేసిన తర్వాత కూడా ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఉప్పు కారం అన్నీ వేయమన్నాడు. అన్నీ వేసిన తర్వాత మా అమ్మ ఎట్లెట్లా వేసిందో వాడు కూడా అట్లా అట్లనే వేసిండు. కొంచెం మా అత్త మామ వదిన ఇంకో అక్కని వాళ్ళని చూసి కాసేపు సైలెంట్ ఉన్నాడు. ఇక అంతే, సకినాలు చేసేవారికి సైలెంట్ ఉన్నాడు. అవి అయిపోయిన తర్వాత ఇక పాతోళ్ళు అయిపోయారు, నేను ఎందుకు భయపడాలి వాళ్ళకి అనుకున్నాడో ఏమో కానీ ఇక భయపడడం అయితే ఆపేసిండు. ఇక మా అత్త మామ వదిన వీళ్ళే వచ్చిర్రు అప్పలు చేయడానికి. ఇంకో అక్క, మా అక్క వాళ్ళ ఫ్రెండ్, అక్కనైతే మంచిగా చేస్తుంది, ఇంకా అప్పాలు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది. చూడండి వీడి పని వీడే. నిజంగా ఈ చిన్నపిల్లలు ఉంటారు, మంచిగా పండగలు వస్తే సందడి మంచిగా ఉంటుంది. కొన్ని కానీ కొన్ని పనులు చేసేటప్పుడే అరే స్కూల్ ఉన్నా అయిపో, స్కూల్కి పంపించిన అయిపో అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఇక మేమైతే మా ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ అప్పాలు చేయాలి, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా అక్కడ ఇక్కడ అప్పాలు చేసుడు మనమే అన్నట్టు. ప్రస్తుతానికైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే అయిపోయినాయి అప్పాలు చేసుడు. ఇంకా నేనైతే అక్క ఏమన్నదంటే ఒకరోజు సకినప్పాలు ఒకరోజు గారప్పాలు చేస్తా అన్నది. కానీ నేనే ఒకరోజు రెండు రోజులు ఎందుకు చేస్తావు ఈ అప్పాలని, ఒకటే రోజులో మొత్తం అప్పాలు చేసేద్దామని నేనే అన్నా. అనుడేమో కానీ రాత్రి పదకొండు అయింది నిజంగా అవి అయిపోయేసరికి. అప్పుడు నేను అనుకున్నా, దేవుడా అసలు నేను ఎందుకన్నా ఒకరోజు సకినప్పాలు చేసి ఇంకో రోజు గారప్పాలు చేసినా అయిపోవు, వట్టినైనా నేను ఎందుకు చెప్పిండ్రా అనుకున్నా.
అయ్యో ఇచ్చుకుపోయినాయి అన్నీ పాపం.
ట్వెల్వ్ అయింది నిజంగా అయిపోయేసరికి. ఇంకా మా చిన్నప్పుడైతే మా అమ్మ చాలా అప్పాలు చేస్తుండే. అప్పుడు మా నాన్న కూడా ఎక్కువ తింటుండే. మా నాన్న అయినా మా నానమ్మ తాత వాళ్ళు మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ మంచిగా తింటుండే కాబట్టి అప్పుడు ఎక్కువ చేస్తుండే అప్పాలు. ఇప్పుడు అందులో సగం కాదు కదా, సగం కూడా చేస్తలేరు.
తీసేసి అప్పయిండు అవి ఇక.
ఎందుకంటే ఫస్ట్ మన అమ్మ వాళ్ళే తింటలేరు ఎక్కువ, అప్పట్లాగా అసలు ఎవరు తినట్లేదు అప్పాలు కూడా చాలా తగ్గించారు. వాళ్ళే తినట్లేదు అంటే ఇక మనం <laughs> ఎంత తింటాం అందులో, ఎవరైనా తినట్లేదు.
అవి ఏబీసీలు
ఇంక ఇప్పటి పిల్లలకైతే అసలు అప్పాలంటేనే తెలియదు.
అందుకే గట్లయినాయి.
ఇక కొంతమందికి అయితే సకినప్పలు గారప్పాలు ఎందుకు చేసుడు వద్దు అన్నట్టున్నారు ఇప్పుడు పిల్లలు.
ఆ.
ఇంకా ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాతనైతే అసలు గారప్పాలు సకినప్పాలు అంటే ఏంటి అంటారు కావచ్చు.
నాని ఇది చూడు.
నిజంగా ఇప్పటి మన జనరేషన్ వరకే మంచిగా ఉంది, అంటే నైన్టీన్ కిడ్స్ నైంటీ కిడ్స్ వాళ్ళకే మంచిగా ఉంది.
ఇంకా కారపొడి
ఎందుకంటే ఎట్లా చూసినా ఎంజాయ్ చేసినాం. అప్పుడు మేము పుట్టినప్పటి నుంచి అయితే అసలు మాకు మొబైల్ అంటే తెలియదు. ఇంటర్ తర్వాత తెలిసింది, అప్పుడే వచ్చినాయి డిగ్రీలో ఏమో వచ్చినాయి కావచ్చు. అప్పుడు కూడా కొంతమందికి ఉండేటి, కొంతమందికి లేకపో దూరం నుండి చూసేటోళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు ఎట్లున్నారు, పుట్టుడుతోనే ఫోన్లతోనే పుడుతురా లేకపోతే కడుపులో ఉన్నప్పుడే మొత్తం నేర్చుకుంటున్నారా అన్నట్టు అర్థమైతలేదు, అట్లున్నారు ఇప్పుడు పిల్లలు. అప్పుడైతే ఎట్లుండేది, అమ్మ చుట్టే తిరిగే వాళ్ళం. ఇప్పుడు ఎట్లుంది, మొత్తం ఫోన్ చుట్టూ తిరుగుతున్నారు పిల్లలందరూ. ఏదైనా అసలు అప్పుడు మన చిన్నప్పుడే మంచిగా ఉంది, అప్పటి లైఫ్ మళ్ళీ ఇప్పుడు పిల్లలకు కూడా రాదు. మనం ఎంజాయ్ చేసినంత వాళ్ళు అసలు ఎంజాయ్ చేయలేరు. మనం హండ్రెడ్ పర్సెంట్లో అంటే వాళ్ళు ట్వంటీ పర్సెంట్ కూడా చేయలేరు.
అయ్యా నేను ఏబీసీలు చూపెట్టు.
ఎందుకంటే అప్పుడు మనం ఫ్రెండ్స్, చుట్టాలు, అమ్మ నాన్న నానమ్మలు అమ్మమ్మలు అనుకుంటా ఎప్పుడు వాళ్ళ చుట్టే అదే ఉండేటోళ్ళం.
నేను ఇంగో ఏ
కానీ ఇప్పుడు వాళ్ళు అట్లా లేరు. మనం ఎక్కడ తీసుకెళ్ళినా మొబైల్, ఫోన్, ఫోన్, ఫోన్ అంతే, అది తప్ప వాళ్ళకి ఇంకోటి తెలియదు, అట్లనే ఉన్నారు.
ఎట్లయినా ఇగో ఎన్ ఎన్
ఇంకా చెప్పాలంటే ఒకప్పుడు ఒకప్పుడు చేసిన అప్పాలు ఇప్పుడు చేస్తలేరు.
ఎట్లయిందిరా చూపెట్టు.
అన్నీ రాను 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 అన్నీ తగ్గిపోతున్నాయి.
బి అది
అసలు అంతెందుకు మా ఇంట్లోనే మా నాన్న ఒకప్పుడు మంచిగా తింటుండే, చేనులకు పోయి వచ్చిన తర్వాత మంచి అప్పాలు కొన్ని కడుపు నిండా తింటుండే.
బి.
కానీ ఇప్పుడు అట్లుందా, అస్సలు డబ్బాలు మురిగి మురిగి పోతున్నాయి, అయిపోక పడేయాల్సి వస్తుంది, అట్లుంది అన్నట్టు. ఇప్పుడు ఇక అన్ని రోజులు ఒకలాగా ఉండవు కదా, కొన్ని రోజులు తింటాం, కొన్ని రోజులు తినం అంతే.
ఇది చూపెట్టు ఒకసారి.
ఇక మళ్ళీ అప్పుడు ఉన్నట్టు కూడా ఇప్పుడు ఉండరు కదా, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఏజ్ అవుతూనే ఉంటుంది, ఇక ఫుడ్ కూడా తగ్గిస్తూనే ఉంటారు కదా, కాబట్టి అంతే ఉంటుంది.
తిను.
ఇక ఇంకా
పెట్టింది.
ఈ పండగ వచ్చుడేమో కానీ ఫస్ట్ అందరు కలుస్తారన్న హ్యాపీనెస్ కూడా ఎక్కువనే ఉంటుంది. ఇక కొందరేమో ఎంత అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా పండ ఏ పండగకైనా సరే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలని ఉంటుంది ఖచ్చితంగా.
ఆ!
ఇక నేను కూడా అందుకే మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండాలని అనుకుంటున్నా. కానీ ఫైనల్ వరకు ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, అక్కడ ఉండాల్సి వస్తుందో ఇక్కడ ఉండాల్సి వస్తుందో తెలియదు. కానీ ఎందుకో పండగ రోజు మన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తృప్తి అంతే, తినకపోయినా తిన్నట్టే ఉంటుంది ఎవరైనా. ఇంకా మెయిన్ అయితే మనమేమో ఈ అప్పాలు చేసుడేమో కానీ ఎవరు రమ్మంటారా గ్యారప్పాలు చేయడానికి, సకినప్పాలు ఎవరు చేయడానికి రమ్మంటారు అన్నట్టు అనిపిస్తుంది. మనం చేసుడేమో ఇంట్లో చేసుడేమో కానీ మంది రమ్మనుడే ఎక్కువ ఉంటుంది నిజంగా.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడైనా చూడుర్రి, మన చేసుడు అయిపోయిన తర్వాత మా మనదైతే చేసి మనదైతే చేసుకోవడం అయిపోయింది అని ఇట్లా తృప్తి ఉంటామో లేదో నెక్స్ట్ డే ఇక పిలవడం స్టార్ట్ చేస్తారు, మాకు రారా అంటే మాకు రారా అని. ఇక అప్పుడు అనిపిస్తుంది దేవుడా ఈ సంక్రాంతి పండుగ వచ్చుడేమో కానీ అప్పాలు చేసుడు గోస గోస ఉంది అని అప్పుడు అనుకుంటాం కదా.
హ్మ్.
కానీ మనం చేస్తే కూడా వాళ్ళకి గుర్తుంటుంది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు కూడా, ఏ ఆ రోజు ఆమె వచ్చింది తను వచ్చింది చేయడానికి అని.
అవి వాడుకోవాలి ఎందుకు?
కానీ అనిపిస్తుంది ఈ గ్యారప్పాలు చేసుడంటే పెద్ద టాస్క్ నిజంగా. సకినప్పాలు అంటే మంచిగా వేయచ్చు కానీ ఇక మనకైతే సకినప్పాలు చేయడం రాదు. సకినప్పాలు చేసినంతసేపు నేను మంచిగా హాయిగా రెస్ట్ తీసుకున్నా, మంచిగా పడుకున్నా. ఇక గ్యారప్పాలు చేసుడు మనం అంత అన్నట్టు. ఎందుకంటే గ్యా ఇక రెండు గ్యారప్పాలు ఆల్రెడీ చేయొచ్చు, చేయొచ్చినా కూడా చేయరాదని చెప్తే మంచిగా ఉండదు కదా. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చేసి చేసి అలసిపోయారు కాబట్టి ఇక నెక్స్ట్ మనం అంతే కాబట్టి ఇక గ్యారప్పలకు రెడీగా ఉన్న వీళ్ళు ఎప్పుడెప్పుడు గ్యారప్పలు అంటే ఆ పిండి కలిపిన తర్వాత నన్ను ఎప్పుడెప్పుడు పిలుస్తారా అని ఇక రెడీగా ఉన్నా అన్నమాట. ఇక ఈసారి అయితే మా అక్క వాళ్ళు చెంచాలతో ఎందుకు కలుపుతుర్రు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే కొంచెం వేడి నీళ్ళు పోసిర్రు, వేడి నీళ్ళు పోస్తే మంచిగా వస్తాయట కదా అప్పాలు, అందుకే మా అక్క వేడి వాటర్ వేసింది. ఇక మేమంటే నార్మల్ వాటరే వేస్తాం, కూల్ వాటరే ఎప్పుడైనా కూడా.
హ్మ్.
ఇంకా అక్క వాళ్ళంటే వేడి వాటర్ వేస్తారు ఎప్పుడైనా కూడా.
<chuckles> అందుకే
కానీ మంచిగా వచ్చినాయి అప్పాలు మాత్రం, అంటే మంచిగా పొంగినాయి, మంచిగా నోట్లో వేసుకుని ఇట్లా కరిగిపోయినాయి, అంటే పాపడాల్లాగా వచ్చినాయి అప్పాలు అయితే సూపర్గా ఉన్నాయి.
ఏం కాదు. అప్పాలు చేసుకుంటే ఎవలైనా నైటీలు వేసుకుంటారు.
మీరు కూడా ట్రై చేయండి అట్లా, దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. ఇక మా నిమిషానికి అయితే ఇప్పుడు ఒకటి కత్తెర పట్టుకొని పోయిండు కదా సీజర్, అదైతే బంగారం. ఒక సీజర్ ఒకటి ఉంటే ఇక అసలు ఏది అవసరం లేదు దానికి, మొత్తం దాంతోనే ఆడతాడు.
ఇప్పుడు గింత మంది ఉన్నారు కాబట్టి గి
కానీ వాడు ఆడ మంచిగా ఆడతాడు, కానీ ఎక్కడ కళ్ళలో గుచ్చుకుంటాడో ఏడ గుచ్చుకుంటాడో అని ఆ టెన్షన్ ఎక్కువ అవుతుంది.
ఉండడు కింద మీ ఫోనే ముట్టుకుంటలేడంటే ఇంకా ఆడు కింద ఉంటాడా?
కానీ పిల్లలు వింటారా? వినరు. అందరు పిల్లలు అంతే. ఈ పిల్లలు పిల్లలు పుట్టేదాకానేమో పుట్టాలి పుట్టాలి, పుట్టిన తర్వాత వాళ్ళని చూసుకునుడే అసలైన బాధ్యత నిజంగా. ఇంకా ఈ అక్కనైతే అప్పాలు అయితే సూపర్ చేస్తుంది అన్నీ, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది అన్నట్టు, చాలా ఫాస్ట్ అప్పాలు చేయడంలో.
నేను వస్తున్నా, స్టార్ట్ చేసాను పని.
ఇంకా వీళ్ళందరూ మాదైతే నవ్వుడే ఎక్కువైంది అప్పాలు చేసుడేమో కానీ ఫుల్ నవ్వుడు జోక్స్ ఇక అదే పని అయింది. ఇక మా అమ్మ ఈ అప్పాలు చేసుడేమో కానీ నవ్వుడు ఎక్కువైంది నిజంగా. అవో ఎంత ఘోరంగా నవ్వినామంటే అందులోనే జోక్స్, కానీ ఇక టైం తెలియలేదు ఇక ఆ జోకుల వల్ల అంత ఘోరంగా నవ్వినాం. అసలు నవ్వడానికి అందరం కూర్చున్నామా అప్పాలు చేయడానికి కూర్చున్నామా అసలు అర్థం కాలేదు, అంత నవ్వుకున్నాం. ఇక నేను అనుకోకుండా వీడియో చేసిన, అంటే తీస్తాను అనుకోలేదు. ఇక వీళ్ళు అనుడు వీడియో తీస్తాను మాకు ఎందుకు చెప్పలేదు ముందు, మాకు చెప్పవా నువ్వు వీడియో తీసే ముందు అని అన్నారు. కానీ నాకే తెలియదు కదా వీడియో తీస్తా అని, నేను కూడా అనుకోకుండానే తీసిన. ఎందుకంటే మేము సాయంత్రం వరకు వెళ్ళిపోతాం అన్నట్టు అనుకున్నా, మేము ఉంటామని అనుకోలేదు అక్క వాళ్ళ ఇంటి దగ్గర, అనుకోకుండా ఉండాల్సి వచ్చింది ఆ రోజు. ఎట్లయినా ఉంటున్నా కదా అని చెప్పి వీడియో తీసిన. ఇంకా ఓకే, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియోని అందరికీ షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇంతకీ అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఖచ్చితంగా అంటే అందరూ సపోర్ట్ చేయండి, ఇంకా అందరికీ షేర్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇంకా లాస్ట్కి అయితే మేమైతే కారపూస చేసినాం. కారపూస చేసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే కారపూస పోసింది నేనే కాబట్టి వీడియో తీయలేకపోయినాం. అప్పటికే ట్వెల్వ్ అయింది, ఇక అట్లా బాగా లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక నేను వీడియో తీయడం ఆపేసిన. ఇక మొత్తానికైతే ఇక అప్పాలు మొత్తం డబ్బాలలో సర్ది పెట్టేసరికి ఇక రాత్రి పన్నెండు అయింది. ఇల్లు తుడిచి అంత చేసేసరికి అయితే తెల్లారినట్టే దాదాపుగా. మొత్తానికి అయితే అటో ఇటో అప్పాలు అయితే కంప్లీట్ చేసేసినాం అంతే.